Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈ నెలంతా కూడా మన యొక్క ఛానల్లో క్రిస్మస్ వర్తమానాలు వస్తాయి అని ముందుగా మీతో చెప్పడం జరిగింది, అవును కదండి. అందులోనే భాగంగా ఈ రోజు ఈ వీడియోలో గొర్రెల కాపరులను గూర్చి మనం మాట్లాడుకుందాం. అసలు ఎవరి గొర్రెల కాపరులు అని మనం చూసినట్లయితే, సాక్షాత్తు ఈ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు దూతలు మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనే వార్తను ఎవరికి చెప్పారు అని మనం చూసినట్లయితే ఈ గొర్రెల కాపరులకు. నిజమేనండి. అయితే మొట్టమొదటి రక్షణ సువార్త ఎవరికి అందింది అంటే ఈ గొర్రెల కాపరులకు. అయితే ఈ గొర్రెల కాపరులు ఎలాంటి వారు, వారి యొక్క ప్రాంతం ఏమిటి, అసలు దేవుడు మొట్టమొదటి రక్షణ సువార్తను గొర్రెల కాపరులకి ఎందుకు వినిపింపజేశాడు అనే విషయాలన్నీ ఈ రోజు మీతో మాట్లాడాలి అనేది నేను ఆశపడుచున్నాను. ఒక్కసారి ఈ యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక, గొర్రెల కాపరులు వీరిని గురించి మాట్లాడే ముందు అసలు యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో ఎందుకు పుట్టారు, ఆయన నజరేతులో కదా ఉండాల్సింది, ఇక్కడ ఎందుకు పుట్టారు అనే ప్రశ్న మీకు రావచ్చు, అవును కదండి. అయితే ఒక్కసారి లూకాసువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన ఆ రోజుల్లో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయాలని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఇస్తాడు. అప్పుడే మొదటిగా ప్రజా సంఖ్య అనేది ఏర్పడడం జరుగుతుంది. అలాంటి సమయంలో ఆ యొక్క ప్రజా సంఖ్యలో పేర్లు నమోదు చేసుకోవడానికి యోసేపు మరియు మరియా ఎక్కడికి బయలుదేరుతారు అంటే, వారు ఉన్నటువంటి గలిలయలోని నజరేతు అనే ప్రాంతం నుంచి బయలుదేరి యూదయ దేశంలోని బెత్లెహేము అనే ప్రాంతానికి వెళ్తారు. అనుకోని రీతిగా ఈ ప్రయాణంలోనే మరి వీరు ప్రయాణం చేయుచుండగానే మరియా గర్భవతిగా ఉంది కాబట్టి బెత్లెహేంలోనికి వెళ్ళేసరికి ఆమెకు ప్రసవ దినాలు నిండిపోయి ఆమె మరి అక్కడే ప్రసవించేసినట్లుగా, అంటే యూదయ దేశంలోని బెత్లెహేము అనే ఒక ప్రాంతంలో మరియా యేసుక్రీస్తు ప్రభువారిని కన్నట్లుగా లూకాసువార్త 2వ అధ్యాయం 1 నుంచి ఆ క్రింద వచనాలు చదివినట్లయితే మనకు కనబడుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. ఆ యొక్క బెత్లెహేంలో వారికి స్థలం లేనందున ఆ యొక్క పశువుల శాలలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినట్లుగా, పశువుల యొక్క తొట్టెలో ఆయన పరుండబెట్టినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. తరువాత ఈ రోజు మన వాక్య భాగమైన గొర్రెల కాపరిని గుర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది. అయితే ఈ గొర్రెల కాపర్లు ఎవరు అంటే వారిని గుర్చిన పూర్తి వివరాలు అయితే బైబిల్ గ్రంథంలో లేవు, కానీ వీరిని గూర్చి లూకాసువార్త 2వ అధ్యాయంలోనే ప్రాముఖ్యంగా మనకు కనబడుతుంది తప్ప ఎక్కువగా వీరిని గుర్చిన ప్రస్తావన మనకి ఇంకెక్కడ కనబడదు. అయితే ఈ గొర్రెల కాపర్లను గొల్లలు అని కూడా అంటారు. క్రిస్మస్ నాటికలో మనం గొల్లలు, జ్ఞానులు అంటారు కదండి. గొల్లలు ఎవరు అని మనం చూసినట్లయితే ఈ గొర్రెల కాపర్లే. అసలు ఈ గొర్రెల కాపర్లను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాయించాడు? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు మొట్టమొదటి రక్షణ సువార్త అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు, మన పాపముల కొరకే పుట్టారు అనే ఒక రక్షణ సువార్త మొట్టమొదటిగా ఈ యొక్క గొర్రెల కాపర్లకు ఎందుకు వెళ్ళింది? అసలు వారి జీవితం నుంచి మనం నేర్చుకునే అంశాలు ఏమైనా ఉన్నాయా? ఈ ప్రపంచంలో ఎంతో మంది ఉన్నతాధికారులు ఉన్నప్పటికీ దేవుడు గొర్రెల కాపర్లకే ఆ యొక్క మొదటి స్థానాన్ని ఎందుకు ఇచ్చాడు అనే విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా ఈ గొర్రెల కాపర్ల నుండి మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక లక్షణం ఏంటి అంటే, వారు నిద్రపోకుండా మెలకువగా ఉన్నారు. లూకాసువార్త 2వ అధ్యాయము 8వ వచనం మనం చదివినట్లయితే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. ఆ దేశంలో ఎంతో మంది గొర్రెల కాపరులు ఉన్నారు. కానీ కొంతమంది గొర్రెల కాపరులు ఏం చేస్తున్నారంటే తమ యొక్క మందను కాచుకుంటున్నారంట. మందను కాచుకునేవారు ఎలా ఉంటారండి? నిద్రపోత కాచుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. నిద్రపోత కాచుకుంటే ఏ సమయాన్న వారిని ఏదొచ్చి దాడి చేస్తుందో ఎవరికి తెలియదు. గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి ఎలా ఉండాలి అంటే మందను తన దృష్టితో మొత్తం అంతటిని కూడా చూడాలి. తను కనుక ఒక్కసారి తన దృష్టి తప్పినా లేదంటే తన యొక్క చూపు తప్పినా గొర్రెలనేవి చెల్లచెదరైపోవచ్చు, లేకపోతే వాటికి మనం ఊహించని ఆపద ఏదోటి సంభవించవచ్చు, ఏదో ఒకటి వచ్చి తినివేయచ్చు. అలా మనం అనుకోని రీతిగా బోలెడని విషయాలు జరగవచ్చు. అయితే ఇక్కడ ఈ యొక్క గొర్రెల కాపర్లు ఏం చేస్తున్నారంటే నిద్రపోయినట్లుగా లేదు, కానీ వారు రాత్రి వేళ తమ యొక్క మందను కాచుకుంటున్నారంట. నిజంగా ఉదయం మందను కాచుకోవడం అనేది ప్రతి ఒక్క గొర్రెల కాపరి చేసే పని. కానీ రాత్రి కూడా మందను కాచుకుంటున్నారంటే వారు తమ యొక్క గొర్రెల మీద ఎంత బాధ్యత కలిగిన వారుగా ఉన్నారండి. పగలు అంటే వాటిని మేతకు తీసుకువెళ్ళడానికి ఒక చోట నుండి ఇంకొక చోటకు తీసుకువెళ్తాం. ఆ సమయంలో ఏదైనా వచ్చి దాడి చేస్తుంది అని చెప్పి ఎంతో జాగ్రత్తగా ఉంటారు, అది సహజమే. కానీ రాత్రికాల సమయంలో పొలములో ఉండి వారు మెలకువగా ఉన్నారంట, మందను కాచుకుంటున్నారంట. కారణం ఏంటంటే ఏ సమయంలో ఏ పులి వస్తుందో, ఏ సమయంలో ఏ సింహం వస్తుందో, ఏ సమయంలో ఏ ఎలుగుబంటి అయినా వస్తుందేమో, ఈ గొర్రెలను తినేస్తుందేమో అనే ఒక భయంతో వారు మందను కాచుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఆ సమయంలో కనుక వారు నిద్రపోతే ఈ యొక్క శుభవర్తమానం, ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనే వర్తమానం వారికి తెలిసేదండి? లేదు. వారు మెలకువగా ఉండి వారు మందను కాచుకుంటూ వారు ఎంతో బాధ్యత కలిగి ఉన్నారు కాబట్టే వారికి ఆ యొక్క దర్శనం అనేది కలిగింది. ఈ వీడియో చూస్తున్న వారులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. నిద్రపోవడం అనేది అందరికీ సహజమే. మానవులుగా ఉన్న ప్రతి ఒక్కరికి నిద్ర అనేది దేవుడే పెట్టారు. ప్రతి మనిషి కూడా నిద్రపోవాలి. కానీ నిద్రని జీవితంగా పెట్టి మాత్రం బ్రతకొద్దు. ఎందుకంటే ఏ సమయంలో ప్రభు యొక్క రెండవ రాకడ వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనము మెలకువగా ఉండాలి. శోధనలో పడకుండానట్లు మెలకువగా ప్రార్థన చేయడని యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే తన శిష్యులకు చెప్పారో అదే విధంగా మనం కూడా మెలకువగా ఉన్నప్పుడు అనేకమైన కార్యాలను చూడగలం. కాబట్టి ఎక్కువ నిద్రమత్తు కనుక కలిగి ఉంటే ఇక్కడి నుంచైనా నిద్రమత్తుని తగ్గించుకుని మెలకువతనాన్ని అలవర్చుకోండి. ఈ గొర్రెల కాపరులు ఆ యొక్క సమయంలో కనుక నిద్రపోతే వారికి ఆ విషయం అనేది తెలిసేది కాదు. వారు రాత్రి వేళ మందను కాచుకుంటూ మెలకువగా ఉన్నారు కాబట్టే మొట్టమొదటిగా ఆ యొక్క వర్తమానం వారికి వెళ్ళింది. రెండవదిగా ఈ గొర్రెల కాపరులకు దేవుని దూత దర్శనం కలిగిందంట. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం మనం చదివినట్లయితే, అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి, ఇక్కడ ఒక దూత ప్రత్యక్షతను ఎవరు చూశారు, ఎవరు కలిగారు అంటే గొర్రెల కాపరులు. చూసారు కదండి, ఈ గొర్రెల కాపరులకు దేవుని యొక్క దూత దర్శనం అనేది కలిగింది. దర్శనానికి కలకు చాలా తేడా ఉంటది, అవును కదండి. కల అంటే నిద్రపోయిన తర్వాత వచ్చేది, దర్శనం అంటే మెలకువగా ఉన్నప్పుడు వచ్చేది. ఈ పశువుల కాపరులు మెలకువగా ఉన్నప్పుడు వారికి ఏమొచ్చిందంటే దర్శనం, అదే దేవుని యొక్క దూత దర్శనం. ఆ యొక్క సందర్భంలో ఏం జరుగుతుంది అని మనం చూసినట్లయితే ఆ దూత వచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయుచున్నానని చెప్తుంది. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము ఎవరికి చెప్తే పాపులర్ అవుతుందండి? ఆనాటి కాలంలో రాజుతో చెప్పినట్లు కానీ, ప్రధాన యాజకులతో చెప్పినట్లు కానీ, ఈనాటి కాలంలో మనం చూసుకుంటే ఉన్నత అధికారులు ఉంటారు కదా, అలాంటి వారితో చెప్పినట్లు కానీ అక్కడ వాక్య భాగంలో లేదు. కానీ ఒక సామాన్యమైనటువంటి మందను కాచుకుంటూ ఉన్నటువంటి గొర్రెల కాపరులకు దూత వచ్చి చెప్తుందంట. రాజులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, ఎంతో మంది అధికారులు ఉన్నారు. అయినప్పటికీ వారెవరికీ లేని ఒక గొప్ప భాగ్యం మొట్టమొదటి రక్షణ సువార్తను దేవుడి పశువుల కాపర్లకే ఎందుకు ఇచ్చారు, దేవుడు ఈ గొర్రెల కాపర్లకే ఎందుకు ఇచ్చాడు అని మనం చూసినట్లయితే వారికి ఆ అర్హత ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఏ విషయంలోనైనా ఏ వ్యక్తినైనా సెలెక్ట్ చేసుకున్నాడంటే ఆ వ్యక్తికి ఆ అర్హత ఉందా లేదా అని చూసుకుని ఆ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటాడు అనే ఒక విషయాన్ని మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క అర్హత ఈ గొర్రెల కాపరిలో ఉంది కాబట్టి వీరిని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఎందుకు అంటే తన యొక్క రక్షణ సువార్తను ప్రకటించడానికి. వారికి దేవుని యొక్క దూత దర్శనం దొరికిందంట. నిజంగా వారు చెడ్డవారైతే దేవుని దూత దర్శనం వారికి దొరుకుతుందండి? లేదు. నిజంగా వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, మంచి విశ్వాసం కలిగిన వారు, దేవుడు అంటే నమ్మకం కలిగినటువంటి వారు కాబట్టి వారిలో ఆ అర్హత చూసిన దేవుడు ఎవరి ద్వారా వారికి దర్శనాన్ని ఇచ్చారు అంటే దేవుని దూత ద్వారా. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మొట్టమొదటిగా ఎవరి దగ్గరకు వెళ్ళింది దూతల దగ్గర నుంచి అని మనం చూసినట్లయితే గొర్రెల కాపర్లకు. అలా చెప్పుకుంటూ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అనే మాట కూడా అక్కడ మనకు కనబడుతుంది. దావీదు పట్టణంలో పుట్టినటువంటి క్రీస్తు ఎవరు అంటే రక్షకుడంట. ఆయన ఎవరి కొరకు పుట్టాడంటే మన కొరకు ఆయన పుట్టాడు. అలా చెప్పుకుంటూ వచ్చిన తర్వాత పరలోక సైన్య సమూహము ఆయనను గూర్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రం చేస్తారంట. చూసారు కదండి, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు దూతలు స్తోత్రం చేస్తున్నాయంట. మూడవదిగా ఈ గొర్రెల కాపరుల నుండి మనం నేర్చుకోవాల్సిన మూడవ లక్షణం ఏంటి అని మనం చూసినట్లయితే, ఈ గొర్రెల కాపరులు ఆసక్తి కలిగిన వారుగా మనకు కనబడుతుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 15-16 వచనాలు మనం చదివినట్లయితే, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రెండని ఒకనితోనొకడు చెప్పుకొని అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ దూత ప్రత్యక్షమయ్యి ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టాడు అనే విషయాన్ని తెలియజెప్పినప్పుడు వారు ఏ పోత పని దూతలు వచ్చి చెప్పా, ఇది నిజమా కాదా, లేకపోతే ఇది ఏంటి ఎలా ఉన్నారు అలా ఉన్నారు అనే మాట లేదంటే అనే ఆలోచన కూడా వారి మనసులోకి రాలేదు. కానీ వెంటనే ఈ మాటలు దేవుడే మనకు తెలియజేయించడేమో, వెళ్ళి చూద్దాం అనుకుని బయలుదేరారంట. అంటే ఎంత ఆసక్తి అండి దేవుడంటే. ఆ యొక్క దూత మాట వినగానే ఏంటి ఇది నిజమా, ఏంటి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారా, ఒకవేళ పుడితే ఈ విషయం మాకెందుకు తెలిసింది, మాకంటే పెద్దవారు ఉన్నారు కదా, మాకంటే ఉన్నతమైన వారు ఉన్నారు కదా, ఉన్నత అధికారులు ఉన్నారు కదా, రాజులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, పరిసయ్యులు శాస్త్రులు చాలా మంది ఉన్నారు కదా, వారందరికీ తెలియని విషయం మాకెందుకు తెలిసింది అనే ప్రశ్నలు వీళ్ళు రాలేదు. దూత చెప్పడంతోనే వారు ఈ విషయం దేవుడే మాకు తెలియజేయించాడు అని అనుకుని ఆసక్తితో వెంటనే ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారో ఆ చోటికి వెంటనే ప్రయాణానికి సిద్ధమయ్యారు. కారణం ఏంటంటే వీరిలో ఉన్నటువంటి ఆసక్తి. ఈ రోజుల్లో మనలో చాలా మందికి కూడా ఆసక్తి అనేది సన్నగిల్లిపోతుంది. అవును కదండి? దేవుడంటే భయభక్తులు సన్నగిల్లిపోతున్నాయి. వస్తాడులే దేవుడు, ఎప్పుడు వస్తాడో తెలియదు కదా అనే నిర్లక్ష్యంతో ఉంటున్నారు తప్ప దేవుని రాకడ అతి సమీపంలోనే ఉంది అనే విషయాన్ని గ్రహించి సిద్ధపాటు కలిగిన వారుగా ఉండట్లేదు. కానీ ఈ గొర్రెల కాపరులు మాత్రం వారికి వచ్చిన దర్శనానికి వెంటనే ఆసక్తితో బయలుదేరారు. పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని వారు కన్నులారా చూచారు. ఆ కింద వచనాలు మనం చదివినట్లయితే వారు పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని చూశారు. అంత మాత్రమే కాదు, యోసేపు మరియలతో మాట్లాడారు అనే విషయాలు కూడా అక్కడ మనకు కనబడతాయి. లూకా సువార్త 2వ అధ్యాయము 16-17 వచనాలు మనం చదివినట్లయితే, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ వారు త్వరగా వెళ్ళారంట, ఆలస్యము చేయలేదు. ఆసక్తి కలిగిన వారే. ఆసక్తి ఉన్నప్పటికీ కొంతమంది ఆలస్యం చేస్తారు. నాకు చార్మినార్ అంటే చాలా ఆసక్తి చూడాలని, కానీ వెళ్ళాలంటే మాత్రం ప్రయాణం చేయలేను. ఎలా ఉందండి? కానీ ఇక్కడ వీళ్ళు వెళ్ళాలని ఆసక్తి ఉంది, కానీ త్వరపడి వెళ్ళారంట. ఆసక్తి నీలో ఉండడం మాత్రమే కాదు కానీ దాన్ని తెగించి బయలుదేరి త్వరపడి ముందడుగు వేసే ఆ యొక్క ఆలోచన విధానం నీకు ఉండాలి. ఈ రోజుల్లో అలా ఎంతమంది ఉంటున్నారండి? దేవుని యొక్క పిలుపు కోసం ఆసక్తి కలిగిన వారుగా ఉంటున్నారు, కానీ త్వరపడి వెళ్ళాలి అనే విధానం ఉండట్లేదు.
ఆసక్తితోనే ఆగిపోతున్నారు తప్ప త్వరపడి వెళ్ళాలి అని అనుకోవట్లేదు. కానీ ఈ గొర్రెల కాపర్లు ఆసక్తి కలిగి వెళ్ళాలనుకున్నారు, కానీ ప్రయాణాన్ని వెంటనే కొనసాగించి వెళ్ళారు. నాలుగవదిగా వారి జీవితంలో మనం నేర్చుకోవాల్సిన నాలుగవ లక్షణం ఏంటి అంటే, వారు యేసుక్రీస్తు ప్రభువారిని మొట్టమొదటిగా చూచిన వారుగా ఉన్నారు. నిజమండి, ఆనాటి కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు పుడతారని పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు అనేక మంది ప్రవక్తల ద్వారా బైబిల్ గ్రంథంలో వ్రాయించారు. అయినప్పటికీ ఆ లేఖనాలను నిర్లక్ష్యం చేసి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకను కూడా ఎవరు గుర్తించలేదు. కానీ అలాంటి సమయంలో దేవుడు ఎవరిని వాడుకున్నాడు అంటే ఈ యొక్క గొర్రెల కాపరులను. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారిని చూసే ఆ అదృష్టం దూతలకు ఉంది అంటే ఉంటది. ఎందుకంటే తండ్రి అనే దేవుని దగ్గర ఉన్న దూతలు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత దూతలు చూడవచ్చు, అది కామనే. కానీ వారి తర్వాత మొట్టమొదటిగా ఈ యొక్క పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని ఎవరు చూశారు అని మనం చూసినట్లయితే ఒక సామాన్యమైనటువంటి గొర్రెల కాపర్లు. మీరు అనొచ్చు, మరి జ్ఞానులు కూడా వెళ్ళారు కదా 3 కానుకలు తీసుకుని అని అనొచ్చు. కానీ జ్ఞానులు వెళ్ళేసరికి యేసుక్రీస్తు ప్రభువారు తొట్టిలో పండుకొని ఉన్నట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడదు. కానీ ఆయన ఇంటిలోనికి ఈ జ్ఞానులు వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది. కానీ ఇక్కడ మాత్రం యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైతే పుట్టారో ఆ చోటికి ఈ గొర్రెల కాపర్లు వెళ్ళారు. నిజమండి, ఈ గొర్రెల కాపర్లకు దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతనిచ్చాడు. ఎందుకంటే వారికి ఆ అర్హత ఉంది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారిని చూసే ఒక గొప్ప భాగ్యం ఎవరికి దొరికిందంటే గొర్రెల కాపర్లకు. ఐదవదిగా వీరి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మికమైన అంశం ఏంటి అని మనం చూసినట్లయితే, వారు చూచిన దాన్ని ప్రకటించారు. లూకా సువార్త 2వ అధ్యాయము 17వ వచనం మనం చదివినట్లయితే, వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. చూసారు కదండి, రక్షణ సువార్త మొట్టమొదటిగా ఎవరితో ప్రారంభమైందంటే గొర్రెల కాపరులతో. నిజమండి, రక్షణ సువార్త అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన దగ్గర నుంచే మొదలైంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తరువాత ఆ యొక్క వార్తను ప్రజలందరికీ కూడా మొట్టమొదటిగా ఎవరు తెలియజేశారు? యేసుక్రీస్తు ప్రభువారిని చూసిన తర్వాత ఆ విషయాలన్నీ ఎవరు అందరికీ తెలియజేశారు అంటే ఈ గొర్రెల కాపరులే. వారికి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క కృప ఎంత ఉత్తమమైనదండి. ఆ క్రింద వచనాలు కూడా మనం చదివినట్లయితే, గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనును. అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారంట. ఆఖరుగా వారి జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక లక్షణం ఏంటంటే, వారు దేవుని స్తుతించే అనుభవం కలిగిన వారు. సువార్త ప్రకటించడం మాత్రమే కాదు కానీ విన్న వాటిని కన్న వాటిని గూర్చి కూడా దేవునికి స్తోత్రం చేస్తున్నారంట. ఎంత గొప్పవారండి.
దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడంటే ఆ వ్యక్తిని ఆషామాషిగా ఉన్నవాడని ఎన్నుకోడు. ఆ వ్యక్తిలో ఏదో ఒక గొప్ప విషయం ఉంటేనే దేవుడు ఆ యొక్క విషయానికి ఆ వ్యక్తిని ఎన్నుకుంటాడనే విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ఈ గొర్రెల కాపర్లను దేవుడు ఎన్నుకోవడానికి గల కారణం ఏంటంటే, నిజమే వారు ఒక సామాన్యమైన పరిస్థితిలో ఉన్నారు, నిజమే వారు ఒక సామాన్యమైన వ్యక్తులు. కానీ దేవుడు వీరికి ఇంత గొప్ప భాగ్యాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే, వీరు మెలకువగా ఉన్నటువంటి వారు, నిద్రపోకుండా మెలకువగా ఉండి తమ యొక్క మందను కాపాడుకుంటున్నారు. అంత మాత్రమే కాదు కానీ ప్రభుదూత వారికి దర్శనం అనేది ఇచ్చింది. ప్రభుదూత దర్శనం ఇవ్వడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. ఎంతో గొప్పవాళ్ళు ఉన్నప్పటికీ మిక్కిలి సామాన్యమైనటువంటి గొర్రెల కాపరులకు దేవుని దూత దర్శనం కలిగిందంటే వారు మామూలుగా సామాన్యమైన వారే, కానీ దేవుని దృష్టిలో వారికి ఆ అర్హత ఉంది అనే విషయాన్ని మీరు గమనించాలి. అంత మాత్రమే కాదు, వారు ఆసక్తి కలిగిన వారు. దూత చెప్పిన విషయాన్ని సర్లే చూద్దాంలే ఏమైతుందేంది అని నిర్లక్ష్యం చేసేవారిగా వారు లేరు. కానీ చెప్పిన మాటను బట్టి ఆసక్తి కలిగిన వారుగా వెంటనే బయలుదేరారు. ఆసక్తి కలిగిన వారుగా కనబడుతున్నారు. అంత మాత్రమే కాదు కానీ వారు త్వరపడి వెళ్ళారంట. ఆసక్తి కలిగి ఉండడం ఎంత ప్రాముఖ్యమో చేరవలసిన గమ్యస్థానానికి త్వరగా వెళ్ళడం కూడా అంతే ప్రాముఖ్యం. వీరు ఆసక్తి ఉంది, వీరిలో ఆసక్తి ఉంది, అంత మాత్రమే కాదు కానీ త్వరగా వెళ్ళాలి అనే ఆసక్తి, కోరిక కూడా ఉన్నాయి. వెళ్ళాలి అనే ఆసక్తితో అక్కడితో ఆగిపోలేదు కానీ త్వర త్వరగా వారు వెళ్ళారు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు వారికి ఇచ్చినటువంటి మరొక గొప్ప భాగ్యం ఏంటంటే, పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని కళ్ళారు చూసే అదృష్టం ఎవరికి ఇచ్చారు అంటే ఈ యొక్క గొర్రెల కాపరులకు. నిజమండి, ఆనాటి కాలంలో రాజులు, యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, ఇంకా ఎంతోమంది ప్రజలు ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారిని మొట్టమొదటిగా చూసే ఆ యొక్క భాగ్యాన్ని దూతల తర్వాత ఎవరికి ఇచ్చారు అని మనం చూసినట్లయితే గొర్రెల కాపరులకు. అంత మాత్రమే కాదు కానీ గొర్రెల కాపరులు చూశారు కదా ఏదో అయిపోయిందిలే అని అనుకోలేదు కానీ చూసిన వాటిని గూర్చి ప్రకటన చేశారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్షణ సువార్త ప్రారంభం అనేది గొర్రెల కాపరులు స్టార్ట్ చేశారు. అంత మాత్రమే కాదు కానీ ఆఖరుగా వారు విన్న వాటిని గూర్చి, కన్న వాటిని గూర్చి ఏం చేశారు అంటే దేవునికి స్తోత్రం చేశారు, దేవుని స్తుతించారు. ఇన్ని గొప్ప లక్షణాలు వారిలో ఉన్నాయి కాబట్టి దేవుడు ఒక గొర్రెల కాపరుల్ని ఎన్నుకున్నారు. మీరు అనుకోవచ్చు, ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు కదా, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, ఎందుకు పనికిరానటువంటి గొర్రెల కాపరులకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకను గూర్చి, ఆ యొక్క రక్షణ సువార్తను గూర్చి మొట్టమొదటి ఎందుకు చెప్పారు అని. చూసారు కదండి, ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నవారు ఒక సామాన్యమైన వారు ఎందుకు అవుతారు?
ఒక చులకన వారు ఎందుకు అవుతారు? ఒకవేళ వారు ధనం విషయంలో ఒకవేళ పేదవారుగా ఉండొచ్చు, కానీ విశ్వాసంలో వాళ్ళు గొప్ప భాగ్యవంతులుగా ఉన్నారు కాబట్టి దేవుడు వారిని ఎంపిక చేసుకున్నాడు. చూశారు కదండి, ఈ గొర్రెల కాపర్లు వారు సామాన్యమైనటువంటి వారే అయినప్పటికీ వారికి దేవుడి మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి, వారు చేయించున్నటువంటి కార్యములను బట్టి దేవుడు వారికి ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు అంటే యేసుక్రీస్తు ప్రభు రక్షణ సువార్తను మొట్టమొదటిగా ప్రకటించే బాధ్యత, యేసుక్రీస్తు ప్రభు పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని కన్నులారా చూసే భాగ్యాన్ని ఎవరికి ఇచ్చారు అంటే గొర్రెల కాపర్లకు. వారినే మనం గొల్లలు అని కూడా అంటారు. క్రిస్మస్ వచ్చిందంటే, క్రిస్మస్ వేదిక ఉందంటే వారిలో ఒక ప్రముఖ పాత్ర వహించేది ఈ గొర్రెల కాపర్లు కూడా అనే విషయం ఆ యొక్క స్క్రీన్ మీద మీకు కనబడుతుంది. తెర వెనుక చాలా మంది ఉంటారు, కానీ తెర మీద ఉండడం అనేది ఒక గొప్ప భాగ్యమే. అలాంటి తెర మీద ఉన్న గొప్ప భాగ్యాన్ని దేవుడు ఎవరికి ఇచ్చారు అంటే గొర్రెల కాపర్లకు. ఈరోజు క్రిస్మస్ వర్తమానాలు లేదంటే క్రిస్మస్ ఏదైనా స్కిట్ జరుగుతుంది అంటే ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుక, జ్ఞానులు, క్రిస్మస్ ట్రీ, ఆ తర్వాత గిఫ్ట్స్, నక్షత్రం ఇవన్నీ పెడుతున్నారు అంటే దానిలో ఒక పక్కన ఎవరు ఉంటారు అంటే గొర్రెల కాపర్లు. కారణం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని మొట్టమొదటి చూసింది ఎవరు అంటే గొర్రెల కాపర్లు. వారికి దేవుడు ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీరు సామాన్యమైన వ్యక్తులా, ఏమీ లేనటువంటి వారా? ఈ యొక్క గొర్రెల కాపర్లు కూడా సామాన్యమైన వారే, ఏమీ లేనటువంటి వారే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టుకను మొట్టమొదటిగా చూశారు. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన వార్తను మొట్టమొదటిగా ప్రచారం చేశారు. దేవుణ్ణి స్తుతించారు. వారిని గూర్చి మనం నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి, అవును కదండి? మీరు ఒకవేళ అలాంటి సామాన్యమైన వ్యక్తులుగా ఉంటే ఒక్కసారి దేవుని దగ్గరకు వెళ్ళండి. దేవుడు ఒక మామూలు మనుషులను తీసుకుని రాజుగా చేయగల సమర్థుడు. దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ గొర్రెల కాపరులు మామూలు వారు అయినప్పటికీ వారికి దేవుడు ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, నాకేమీ లేదు, నాకెవరూ లేరు, లేదంటే నా పరిస్థితి ఇంతే అని అనుకుంటే అది మీ తప్పే. దేవుడు నిన్ను దర్శించే సమయం వచ్చింది. మెలకువగా ఉండండి. మెలకువగా ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఏ రకంలోనైనా ఏ సమయంలోనైనా నిన్ను దర్శించవచ్చు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ వీడియోలో కనుక గొర్రెల కాపరుల గురించి ఇంకేమైనా విషయాలు చెప్పకపోయినా మీకు ఏ విషయాలైనా తెలిసినా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయడం ద్వారా మీరు కూడా రక్షణ సువార్తల పాలిభాగస్తులు అవుతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందరికీ వందనములు.